చికెన్తో మనం చాలా వెరైటీ snacks చేసుకుంటూ ఉంటాం. అందులో ఒకటే ఈ chicken nuggets. Chicken అంటే చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఇష్టపడని వాళ్ళు ఉండరు. అందులో ఈ చికెన్తో snack అంటే ఇంకా చెప్పనక్కర్లేదు, లొట్టలేసుకొని తినేస్తాం. సరే, ఇవాళైతే అన్ని ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా chicken nuggets, క్రిస్పీగా క్రంచీగా ఉండే ఈ నగ్గెట్స్ని టమాటా కచప్తో సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది. వీటిని చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం. ముందుగా chicken nuggets అనేవి ఎన్ని కావాలో దాన్ని బట్టి చికెన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవాళైతే ఒక 200 గ్రామ్స్ చికెన్తో రెసిపీ చూసేద్దాం. ఇక్కడ తీసుకున్న chicken అనేది బోన్లెస్ chicken తీసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక 4 బ్రెడ్ ముక్కలు తీసుకొని వాటికి ఉన్న సైడ్స్ కట్ చేసి వీటిని మిక్సీ జార్లోకి వేసి బ్రెడ్ క్రమ్స్ తయారు చేసుకోవాలి. ఒకవేళ రెడీమేడ్ బ్రెడ్ క్రమ్స్ ఉన్నట్టయితే ఇక్కడ వీటిని గ్రైండ్ చేసుకోని అవసరం లేదు. వీటిని మరీ మెత్తగా కాకుండా చూడండి, ఈ మాత్రం కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లోకి ఇందాక సైడ్స్ కట్ చేసుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న బ్రెడ్ మిల్క్ బ్రెడ్. ఈ మిల్క్ బ్రెడ్ని ఒక 3 స్లైసెస్ దాకా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈ బ్రెడ్ని మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, సాధ్యమైనంత వరకు ఎంత మెత్తగా గ్రైండ్ అయితే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 4 ఈ మాత్రం సైజులో అల్లం ముక్కలు, ఒక 5-6 దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఇందాక రెడీగా పెట్టుకున్న chicken వేసుకోవాలి. చికెన్లో వాటర్ అనేది ఏమాత్రం లేకుండా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి మసాలాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్ ఒక హాఫ్ టీ స్పూన్. ఇవి లేకుంటే ఎండుమిర్చిని కొంచెం వేయించి గ్రైండ్ చేసుకోవచ్చు. అది లేదంటే మిర్చి పౌడర్ వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా పిజ్జాపై చల్లే ఓరిగానో వేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను తీసుకున్న చికెన్కి పర్ఫెక్ట్గా సరిపోయాయి. chicken ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఎక్కువ తక్కువలు వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న మసాలాలు నచ్చితే ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత నీళ్ళు అనేవి ఏ మాత్రము పోయకుండా ఈ మాత్రం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ chicken మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసి మెత్తని ముద్దలా అయితే కలుపుకోవాలి. గ్రైండ్ చేసుకున్న chicken కానీ అందులో వేసిన అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయి ఉండాలి, ఎక్కడ ఉండలు లేకుండా. అప్పుడే ఈ nuggets అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత మనకు కావలసిన షేపులో వీటిని రెడీ చేసుకోవాలి. చాపింగ్ బోర్డ్ మీద వేసి ఈ విధంగా చేత్తో తట్టి ఫైనల్గా ఈ విధంగా చేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ మందంగానూ లేకుండా ఈ మాత్రం మందంగా ఉండేలా తట్టుకోవాలి. ఇక్కడ ఈ పద్ధతిలో చేసుకోకపోయినా ఎగ్ షేప్ కానీ లాలీపాప్ షేప్ కానీ ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో అయితే తొందరగా ఈజీగా అన్నీ ఒకేసారి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఫైనల్గా మీడియం మందంగా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత వీటిని మనం పల్లి చిక్కి కట్ చేసుకుంటాం కదా, ఆ షేప్లో కట్ చేసుకోవాలి.
ఫైనల్గా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా విడదీసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది పోయినా కూడా మనం చేత్తో ఈ విధంగా సింపుల్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగానే అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఈ షేప్ కాకపోయినా చిన్న మూత ఒకటి తీసుకుని దాంతో పానీపూరీలు ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా ఆ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకుని అందులోకి ఒక 2 గుడ్లను ఈ విధంగా పెంకు కొట్టి వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ ఒక 2 చిటికెళ్ళు వేసుకోవాలి. నార్మల్గా ఎగ్లో సాల్ట్ ఉంటుంది, సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ మిరియాల పొడి వేసి ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకోవాలి. గుడ్డులోని ఎల్లో వైట్ బాగా కలిసిపోయి ఇందులో వేసిన సాల్ట్ మిరియాల పొడి కూడా ఈ గుడ్డు మిశ్రమంలో కలిసేంత వరకు 1 లేదా 2 నిమిషాలు ఈ విధంగా బాగా గిలక్కొట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ chicken ముక్కను తీసుకొచ్చి ఈ గుడ్డు మిశ్రమంలో వేసుకోవాలి. ఈ గుడ్డు మిశ్రమం మొత్తం ఈ chicken ముక్కకు పట్టేలా ఈ విధంగా ముంచిన తర్వాత ఈ ముక్కను తీసుకెళ్ళి ఇందాక రెడీగా పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసి బ్రెడ్ క్రమ్స్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా ఈ పొడి మొత్తం ఈ బ్రెడ్ ముక్క కంటేలా ఈ విధంగా అటు ఇటు దొర్లించాలి. చూడండి, ఈ విధంగా అంటుకున్న తర్వాత చేత్తో ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసామంటే ఆ పొడి అనేది ఊడిపోకుండా జారిపోకుండా ఉంటుంది. ఈ విధంగానే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. chicken ముక్కను తీసుకోవడం, ఆ గుడ్డు మిశ్రమంలో ముంచడం, ఈ బ్రెడ్ క్రమ్స్లో దొర్లించడం, అంతే. ఈ స్టేజ్లో కూడా షేప్ అనేది పోయినట్టు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగానే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఫైనల్గా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో ఉండకుండా కొంచెం హీట్లో ఉంటే సరిపోతుంది. వీటిని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వీటిని వేసిన వెంటనే తిప్పకుండా ఒక నిమిషం అలాగే వదిలేసిన తర్వాత కొంచెం రంగు మారిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ వీటిని ఎర్రగా వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న chicken అనేది పచ్చిగా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి లోపల పచ్చిదనం పోయేంత వరకు కొంచెం ఓపికగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ బాగా హీట్ మీద ఉన్నట్టయితే పైన మాత్రం బాగా ఎర్రగా వేగి లోపల chicken అనేది పచ్చిగా ఉంటుందని గుర్తుంచుకోవాలి. చూడండి, ఈ మాత్రం ఎర్రగా వేయించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇవి ఇంకాస్త డార్క్ కలర్లోకి మారిపోతాయి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ నగ్గెట్స్ని టమాటా కచప్తో సర్వ్ చేసుకుంటేనే అసలైన రుచి. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.